Jamshedji దగ్గర వర్కర్స్ ఉండేవాళ్ళు, కానీ ఆ వర్కర్స్ని మేనేజ్ చేయాలంటే లీడర్స్ అవసరం ఉండేది. ఆయన దగ్గర ఉన్న ఏదైతే స్కిల్ ఫోర్స్ ఏదైతే ఉందో అది ముంబైలో ఉండేది. స్కిల్ వర్క్ ఫోర్స్ అనేది ఆయన దగ్గర నార్మల్ వర్క్ ఫోర్స్ ఉండేది. కానీ ఆయనకు ఒక ఐడియా ఏంటంటే 8 years before ఒక ఐడియా స్ట్రాటజీని ఆయన ఏ విధంగా ఇది చేశారంటే, ఎక్కడైతే ఇప్పుడు లీడర్స్లు ఏదైతే ఉన్నారో అక్కడ నుంచి తీసుకురావాలంటే చాలా కాస్టింగ్ అక్కడ నుంచి ఎక్కువ అయ్యేది. కాబట్టి ఆయన ప్లాన్ చేసుకుంది ఏంటంటే, ఆయన దగ్గర ఉన్న ఏదైతే లీడర్ ఉన్నారో లీడర్ల నుంచి మేనేజర్ని క్రియేట్ చేసుకోవాలనే ఐడియా మీద ఆయన 4 స్టెప్ని స్టార్ట్ చేశారు. ఆయన ఏదైతే ఫస్ట్ 1 స్టెప్ ఉందో ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది ఆ రోజే స్టార్ట్ చేశారు. ఫీడ్బ్యాక్ ఫామ్ కూడా ఆయన ఎక్కడైతే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళంటే సెమినార్స్ హాల్స్లో కాకుండా వర్క్ ప్లేస్లోనే అక్కడే ఆయన ఫీడ్బ్యాక్ ఫామ్ని అక్కడే ట్రైనింగ్ ఇచ్చేవారు. అండ్ నెంబర్ 2 వచ్చేసి pre test and post test. Morning pre test తీసుకునేవాళ్ళు, దాని తర్వాత వెళ్ళేటప్పుడు పోస్ట్ టెస్ట్. నెంబర్ 3 వచ్చేసి వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క స్కిల్ ఇంప్రూవ్ అనేది ఏ విధంగా ఉందనేది చెప్పేవారు. అండ్ నెంబర్ 4 వచ్చేసి ప్రాఫిట్, ఎంత ఇన్కమ్ వచ్చింది, దాని లాస్ ఎంత వచ్చింది అక్కడ క్యాలిక్యులేషన్ చేసేవారు.